లోకల్ స్థాయి అంటే కింది స్థాయి ప్రజాప్రతినిధులు, సర్పంచులు
హ్మ్.
పురిపెట్టుకొని ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ప్రజలు, ఆ అభ్యర్థులు మీ ఊరోళ్ళే కదా, ప్రజలు కూడా ఆలోచన చేయాలి.
హ్మ్.
మా పిల్లగాడు, మా ఓడీడు అతని దగ్గర ఖర్చు పెట్టిస్తే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వేలం వేసి చేస్తే మరి అక్కడ ఎక్కడి నుంచి చేస్తాడు, ఏమొస్తుంది దాని నుంచి?
హ్మ్. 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 హ్మ్.
మరి ప్రజలు పన్ను కట్టాలి, పన్ను రూపంలో వస్తేనే గ్రామానికి ఆదాయం వస్తుంది.
ఆ! అభివృద్ధి జరుగుతుంది. హ్మ్.
మరి అవి కాకుండా ప్రజలు ఆలోచించాలి, ఇక్కడ అభ్యర్థులు కూడా ఆలోచించాలి.
హ్మ్.
అడావుడి చేయకూడదు, ఆగమాగం కాకూడదు, డబ్బులు ఖర్చు పెట్టకూడదు, అందులో ఏం రాదు, దాని గౌరవ వేతనం ఎంత,
హ్మ్. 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 ఆ! 6,500 ఏమో ఇప్పుడు అంతే.
ఎన్ని వచ్చినాయి, తన ఖర్చు ఎంత.
ఆ! హ్మ్.
కాబట్టి అందరు కూడా ప్రజలు ఆలోచన చేయాలి,
మినిమమ్ కారు పెట్రోల్‌కి అయితది. ఒక రోజు కూర్చుని తాగితే అయిపోద్ది 6,000.
ప్రజలందరూ ఆలోచన చేయాలి. రాజకీయ నాయకులు ఎప్పుడు తప్పించుకోవడానికే ప్రయత్నం చేస్తారు. మనం చూస్తున్నాం, చరిత్రను చూస్తున్నాం, చూసినా అంతే, వాళ్ళ అవకాశాల కోసం అప్పుడు 10 5 ఖర్చు పెడుతుండొచ్చు, కానీ ఈయన అవసరాల కోసం ఎవరు పెట్టరు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళందరూ మహిళలు కూడా ఆలోచించాలి.
ఇంకొక సో మీరు చెప్పిన కోవులకు ఎదుగుతారన్న కొంతమంది మన సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రఘుత్తపల్లి సమేత విలేజ్ ఉందన్న. వాళ్ళ భార్య కేవలం వార్డు మెంబర్ నిలబడ్డది. పాపం అమాయకుడు చూడండి, నా భార్యను వార్డు మెంబర్ గెలిపిస్తే 5 ఏళ్ళు ఫ్రీగా కటింగ్ షేవింగ్ చేస్తా అంటున్నాడు. అంటే ఆయన కులవృత్తి చేసుకొని బతికేట ఆయనే పాపం.
<laughs>
5 ఏళ్ళు ఫ్రీగా ఆయన జీవనోపాధిని కోల్పోయి వాళ్ళ వార్డులకి కటింగ్ షేవింగ్లు చేస్తా అంటాడు. అంటే వార్డు మెంబర్ పదవిలో ఇంకేదో ఉంటుందని ఆలోచన తెలిసా తెలియకనా, దీన్ని ఎట్లా ఆలోచించారు?
అది అమాయకత్వమే.
హ్మ్.
ఆయనే నిజంగా వృత్తి, ఆయన డబ్బు లేదు ఖర్చు పెట్టడానికి, నేను ఫ్రీగా చేస్తాను అంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఉపాధి అది, ఆయన కటింగ్ చేస్తేనే ఆయన ఉపాధి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాడు 5 సంవత్సరాలు ఎట్లా ఫ్రీ చేస్తావు, ఎందుకు ఫ్రీ చేస్తావు?
హ్మ్. హ్మ్.
శ్రమకు తగ్గ ఫలితం ఆశిస్తారు కదా ఎవరైనా.
ఆశించాలి కదా! సో ఇది దాంట్లో ఏదో ఉంది అనుకుంటారు అన్న, సర్పంచ్ పదవుల్లో ఎంపీ అదేంది మన వార్డు మెంబర్ పదవుల్లో ఏదో లక్షలు వస్తాయి అనుకుంటారు, లేకపోతే ఎట్లా?
అట్లా చేయకూడదు, అది కరెక్ట్ కూడా కాదు.
హ్మ్. హ్మ్. మీరు ఇందాకనే చెప్పారు ఉదాహరణలు, పెళ్ళం తాలిబొట్టు పెట్టి.
తన ఉపాధి కోసం
ఆ!
ఆలి పుస్తలు అమ్ముకొని, అరెకరం అమ్ముకొని ఇంకోటి చేసే వాళ్ళు కానీ, ఇగో ఇట్లా మేము ఫ్రీ కటింగ్ చేస్తే నీకు ఎక్కడికి వెళ్ళి వస్తాయి, తిండి ఎక్కడి నుంచి వస్తుంది, గ్రామ పంచాయతీ వార్డుకు ఏమైనా ఇన్కమ్ ఉంటుందా, ఆ గౌరవవేతనం ఏమైనా ఉంటుందా, ఏది ఉండదు కదా.
హ్మ్. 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 ఆ!
నువ్వు 4 గంటల మీటింగ్ పోవాలి, సమన్వయం చేయాలి.
హ్మ్.
దానికోసం కాకుండా ఎవరి పని వారు చేసుకోవాలి.
హ్మ్.
విద్యను వైద్యాన్ని అభివృద్ధి చేసుకునే ఆలోచనలు కూడా రావాలి, నిజంగా కూడా రావాలి.
హ్మ్. అంతే.
ఈ సందర్భం చాలా సంతోషమైన కార్యక్రమం ఇది.
హ్మ్. హ్మ్.
నిజంగా కూడా మీ ద్వారా ప్రజలకు ఏంటంటే, నేను 30 సంవత్సరాలుగా ఉద్యమాలలో పనిచేసిన.
హ్మ్. ఆ! ఓకే.
మాది ఉద్యమ వర్గీకరణ సాధించడానికి అనేక సంవత్సరాలు పట్టింది, అనేక శ్రమ పట్టింది.
హ్మ్.
దానికి తగినంత ఫలితం దక్కపోయినా మొత్తం కూడా విజయం సాధించాలి.